మూడు మొహాల దేవుడు చేతిలో త్రిశూలం ధరించి చుట్టూ ఏనుగు, పెద్ద పులి, దున్నపోతు, ఖడ్గమృగం ఉండగా దున్నపోతు కొమ్ములున్న కిరీటం, మూడు ముఖాలు కలిగియుండి యోగముద్రాంకితుడై సింహాసనంపై కూర్చున్న పశుపతి ప్రముఖమైన పురుష దైవంగా కనిపిస్తున్నాడు. ఈ పురుష దైవమే అనంతర హిందూ మతంలోని శివుని యొక్క మూల రూపమని పురాతత్వవేత్తలు పరిగణిస్తున్నారు. సింధు ప్రజల దైవగణంలో అత్యున్నత దైవాలుగా ఆరాధింపబడిన ఈ మహామాత పశుపతులు అనంతర కాలంలో పార్వతీ పరమేశ్వరులుగా మారి ఉంటారు. ఈ మూడు ముఖాల పశుపతియే తర్వాత కాలంలో త్రిమూర్తులుగా పరిణామం చెంది ఉంటాడు. లింగ పూజ. లింగరూపమైన శిలలు, యోని రూపమైన చక్రం ఇక్కడ లభించాయి. హరప్పాలో శివలింగాన్ని పోలిన రాళ్లు ఎన్నో దొరికినందువల్ల సింధు ప్రజలు లింగమతస్థులని ఖచ్చితంగా భావించవలసి వస్తుంది. ఆర్యులు తమ ఋగ్వేదంలో సింధు ప్రజల్ని శిస్నదేవులని ఈసడిస్తూ రాశారు. లింగ పూజకుల ప్రస్తావన ఋగ్వేదంలో ఉంది. ఋగ్వేద ఋషి అయిన వశిష్ఠుడు అనార్యులను శిస్నదేవులు అని పిలిచాడు. మా శిస్నదేవా అపిగుర్ వృతం నహ అని అన్నాడు. అంటే శిష్ణ పూజకులు మా యజ్ఞంలో జోక్యం కలిగించుకొనకుందురుగాక. శిష్ణదేవులనగా లింగ పూజకులు అని అర్థం. సామాన్య ప్రజలు రావి, వేప చెట్లని వనదేవతల్ని, సర్పాల్ని పూజించారు. జాతరలలో అమ్మతల్లిని ధూపదీపాలతో ఆరాధించి మేకలు, ఎద్దులు, దున్నపోతులు, కొన్ని సందర్భాల్లో మనుషుల్ని సైతం బలిస్తుండేవారనేందుకు సాక్ష్యంగా కొన్ని ముద్రికలు దొరికాయి. అశ్వత్థ వృక్షం, రావి చెట్టు కొమ్మల మీద శక్తిని నిలిపి ఆమెకు భక్తుడు బలి ఇవ్వడానికి మేకను తెస్తున్నప్పుడు ఆ దృశ్యాన్ని చూస్తున్న వారిని చిత్రించిన ఒక మట్టి పలక హరప్పాలో లభించింది. అలాగే కొమ్ముల్లాంటి త్రిశూలాన్ని చేతబట్టిన దేవత విరబోసుకున్న జుట్టుతో పూర్తి నగ్నంగా చెట్టు కొమ్మల మధ్య నిల్చున్నట్లున్న ప్రతిమ కూడా ఇక్కడ లభించింది. దీన్ని బట్టి ఆనాడు శక్తి పూజ, కొలుపులు జోరుగా సాగేవని తెలుస్తుంది.